హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services Hyderabad. Hyderabad Gachibowli బేబీ కేర్ taker duty ఉన్నది. 14 నెలల పాపను చూసుకోనికి బేబీ కేర్ టేకర్ కావాలి. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మా సర్వీసెస్ ఓన్లీ 24/7 సర్వీసెస్ మాత్రమే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకు కావాల్సిన వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు, ఆడవాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటారు. మీరు ఈ డ్యూటీకి ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ ఇస్తూ 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇక పిల్లలకి ఏమేం చేస్తామో మనం పిల్లలకి సంబంధించింది పిల్లలకి స్నానం చేపియడం, ఆడిపియడం, ఏమైనా చిన్న చిన్న మాటలు ఉంటే నేర్పియడం, ఇక ఆ విధంగా ఏడుస్తే ఎత్తుకోవడం, పిల్లలకి సంబంధించిన వర్క్ అంతా చేసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ వర్కింగ్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ 9 గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే 5 గంటల కంటే తర్వాత చేసినా సరే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ అన్నీ మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే దానికి మేము మళ్ళీ తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పార్ట్ టైం గురించి కూడా కాల్ చేస్తున్నారు. దయచేసి ప్రస్తుతానికైతే మార్నింగ్ టు ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీలు అయితే లేవు. అట్లాంటివి ఏమైనా ఉంటే మేము ఇదే ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు కాబట్టి. ఇంకొకటి, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. వచ్చిన వెంటనే మేము 10 రోజులకో, 15 రోజులకో, 20 రోజులకు వెళ్ళిపోతాం అంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. ఇంకొక విషయం ఏంటంటే మీరు చాలామంది కాల్ చేస్తున్నారు, మాకు వాచ్మెన్ డ్యూటీలు కావాలి, లేదు అంటే అక్కడ ఇక్కడ ఏమైనా సెక్యూరిటీ కావాలని చెప్తున్నారు. దయచేసి అలాంటి డ్యూటీలు అయితే లేదు. Gachibowli డ్యూటీకి అయితే మాత్రం సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు నార్మల్ కాల్ అన్నా చేయొచ్చు, లేదు అంటే ఒకవేళ నార్మల్ కాల్ కలవకుంటే వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. ఇంకొక నెంబర్ వచ్చేసి 08454607. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఇది చేసినా కలుస్తుంది. మీకు ఇంకా డ్యూటీల గురించి, ఇది ఒకటే డ్యూటీ కాదు, హైదరాబాద్లో ఇంకా వేరే వేరే డ్యూటీలు కూడా ఉంటాయి. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి డ్యూటీలు ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ అక్కడే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు. ఇంటి పనికి, వంట పనికి అయితే ఇంట్లో ముగ్గురు లేదా నలుగురు, ఐదుగురు ఉంటారు. ఇంటి పని చేసుకొని, వంట పని చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదు. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.